శ్రీ పొంగూరు నారాయణ గారికి, అలాగే ఈ వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మీ అందరి ద్వారా మంత్రివర్యులకి నేను ముందుగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మండపేట నియోజకవర్గ ప్రజలందరికీ అభిష్టం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి జిల్లా కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో కలవాలనేది ఈ మండపేట నియోజకవర్గంలో ఉన్న ప్రతి 43 గ్రామాలు, మండపేట పట్టణంలో ఉన్న 30 వార్డుల వారి యొక్క అందరి అభిష్టం. ఆ అభిష్టానికి సబ్ కమిటీలో సభ్యులుగా ఉన్నటువంటి పెద్దలు పొంగూరు నారాయణ గారు మనకి వారి యొక్క సహకారంతో, స్థానిక శాసనసభ్యులు జోగేశ్వరరావు గారు విశేషమైన కృషితో దీన్ని మనందరి కల, మనందరి కోరిక వారు సాకారం చేసినందుకు జనసేన పార్టీ తరఫున, ఈ నియోజకవర్గంలో ప్రజలందరి తరఫున కూడా వారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరి కరతాళ ధ్వనులతో వారికి మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే గౌరవ శాసనసభ్యులు జోగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో 14-19 నుంచి 4064 ఇళ్ళు అప్పుడు ప్రభుత్వంలో మన మంత్రివర్యులు ఆ రోజు కూడా పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా వారి చేతుల మీదుగానే ఈ మండపేటలో ఆ రోజు 4064 ఇళ్ళు కూడా పూర్తి చేయడం జరిగింది. కానీ ఆయన పూర్తి చేసినవి 2022 సంవత్సరాల తర్వాత ఇచ్చారు. కానీ అవి ఏవి కూడా అక్కడ సరైన వసతులు కల్పించలేకపోయింది ఆనాటి ప్రభుత్వం. జోగేశ్వరరావు గారు మళ్ళీ నాలుగోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత, మన ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత ప్రతిరోజు కూడా టిడ్కోయిలకి వారానికి 4 రోజులు వచ్చి ప్రతిరోజు చూసి అక్కడ చెత్త తొలగించే ఇచ్చిన ఇళ్లలో కూడా ప్రతి ఒక్కరికి కూడా అక్కడున్న ఏదైతే 4064 ఉన్నాయో చోట అన్ని క్లీన్ చేయించి అవన్నీ కూడా చేయడం జరిగింది. అదే విధంగా తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.